హాయ్ అండి, ఈరోజు అయితే బజ్జీలు చేస్తున్నామండి. వెరైటీ వెరైటీ బజ్జీలు, మూడు రకాలు నాలుగు రకాలు పెడతాను ఈరోజు బజ్జీలు. అయితే మిరపకాయ బజ్జీలు అండి. మిరపకాయ అంటే ఈ బజ్జీ మిరపకాయ, మన సన్న మిరపకాయ కారం ఉంటుంది, ఇదైతే కారం ఉండదు. ఆల్రెడీ నేను మధ్యలో కట్ చేసినాను, మీకు కట్ చేసేటప్పుడు కూడా ఒకసారి చూపిస్తాను. ఇట్లా కట్ చేస్తే మనకి ఇత్తనాలన్నీ తీసేసినాను నేను, చిన్నపిల్లలైనా తినచ్చు అనమాట. అందుకని అలాగే వంకాయ బజ్జీ, వంకాయలు కూడా నేను ఇట్లనే చెయ్యను, కట్ చేసి వేస్తాను. కట్ చేసి వంకాయ బజ్జీలు చేస్తాను. అలాగే కాకరకాయ బజ్జీ చూసారా, కాకరకాయలు నేనైతే ఇదే ఫస్ట్ టైం కాకరకాయలకు బజ్జీలు చేయడము. ఇంతకుముందు అయితే నేను ఇవన్నీ బజ్జీలు, ఉల్లిగడ్డల బజ్జీలు ఇవన్నీ చేసినా కానీ కాకరకాయ బజ్జీ ఫస్ట్ టైము. కొంచెం వెరైటీ ఉండాలి కదా, అందుకనే కాకరకాయల బజ్జీలు చేస్తున్నాను. అలాగే ఉల్లిగడ్డ, ఉల్లిగడ్డ బజ్జీలు కూడా వేస్తున్నాను ఇప్పుడైతే. ఇలా ఉల్లిగడ్డ ఇది కూడా కట్ చేసి నేను వేసేటప్పుడు చూపిస్తాను, కొద్దిగా వెరైటీగా. ఇప్పుడు మనము ఆల్రెడీ నేనైతే బజ్జీ పిండి కలిపి పెట్టినాను. అర్ధగంట ముందే సోలా పొడి ఉప్పు వేసి కలిపినాను. ఇదైతే ఇప్పుడు బాగా నానిపోయింది. మన వీడియో అప్పుడు కలుపుకుంటే నానదు కదా, అందుకని నేను ముందే కలిపేసినాను. బాగా ఇట్లా కలపాలి మనం, మరి జోరుగా కలుపుకుంటే బాగుండదు మనకి. అయితే మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. మనమైతే ఆయిల్ వేస్తున్నానండి. బజ్జీలే ఆయిల్ ఎక్కువనే వేయాలి, మనకి తొందరగా పట్టాలి అంటే వేడిగా బాగా వేడెక్కాలి మనకి ఆయిల్ సాలే. నేనైతే ఇట్లా కట్ చేసినానండి ఉల్లిగడ్డలు, దీనితోనే బజ్జీలు కూడా వేస్తాను. కాకరకాయ కూడా రౌండ్ కట్ చేసి వేస్తాను. నేనైతే చేతులకు అంటుకోకూడదని గ్లాసులు వేసినానండి పిండిని. ఇప్పుడు ఏం చేస్తామంటే ఇది ఇలా అన్నామనుకో మనకి మనకి చేతులకు కూడా అంటదు. చూసారా ఎంత బాగా వచ్చిందో. ఇది ఉంటుంది కదా, మనం ఇట్లా ఇట్లా అన్న ఇట్లా అన్నామనుకో అయిపోయి.
మనము ఇట్లా నేనైతే తో ఇట్లా తోకలు అయితే కట్ చేయలేదు. మనం మధ్యలో కట్ చేసినప్పుడు ఇంకా ఇట్లా పొడుగైనా వేసుకోవచ్చండి, మనకేం చిట్టదు. మనం కట్ చేయలేదనుకో ఖచ్చితంగా మనం కొంచెమన్నా దుంచుకోవాలి పచ్చిమిరపకాయని, లేకపోతే మన మకానికైనా చిట్టుతుంది. మనం చాలా జాగ్రత్తగా వేసుకోవాలి బజ్జీలు అంటే. చిన్నపిల్లలు మాత్రం అస్సలు పెట్టుకోవద్దండి బజ్జీలు వేసేటప్పుడు. మనకి చాలా జాగ్రత్తగా వేయాలి బజ్జీలు అంటే నిజంగానే. ఎందుకంటే నేను నూనె విషయంలో చాలా జాగ్రత్త తీసుకుంటానండి. అంత జాగ్రత్త ఎందుకు తీసుకున్నట్టే ఒకసారి చిట్టింది, అందుకని ఇంత జాగ్రత్త. ఎవరైనా సరే జాలర్ గంట తీసుకోండి. నేను ఇది బాగా కంఫర్ట్, నాకు కొంచెం ఇది సలాకైతే కొంచెం బాగా వస్తుందని తీసుకున్నాను. మనకు బజ్జీలు అయితే కావాలని తీసేస్తానండి నేను. అన్నీ ఒకసారి తీయడం లేదు కదా, ఇవి బాగా బాగున్నాయి బజ్జీలు అని నేను ఒకటొకటే తీసేస్తున్నాను. ఇక కొద్ది కాలాలి. మనం ఏదైనా సరే చూసారా బజ్జీలు ఎంత బాగా వచ్చినాయో. పచ్చిమిరపకాయలు అయితే బాగున్నాయండి, అందుకనే బాగా వచ్చినాయి బజ్జీలు. నేనైతే ఇట్లా కట్ చేసినానండి. ఇవి ఉల్లిగడ్డ బజ్జీకి. ఇవి కూడా మనం ఒకటొకటే వేయాలి, మనం ఉల్లి పకోడాలాగా వేయకూడదు. ఇది కొంచెం ఉల్లి పకోడాలాగా వేసేది కాదు, అందుకని ఇలా మనకు కొంచెం గట్టిగా ఉండాలి పిండి ఇట్లా వేసేటప్పుడు. మరి జోరుగా ఉంటే దీనికి అంటుకోదు కదా, అందుకని.
మనకైతే ఉల్లిపక్కడ తొందరగానే వేడవుతుందిలే. చిన్నపిల్లలు ఉల్లిగడ్డ తీసేస్తారు కదా, ఇట్లా చేస్తే మనం ఉల్లిగడ్డతో సహా కొరుకుకొని తినాల్సిందే. ఉల్లిగడ్డ తీయనిక రాదు ఇది. మన బజ్జీలో మిరపకాయ తీసేసినట్టు ఉల్లిగడ్డ కూడా తీసేస్తారు. అందుకని నేను అట్లా తినాలని ఉల్లిగడ్డ కూడా కలిపి అట్లా చేసినాను. కొద్దిగా వెరైటీగా ఉంటే బాగుంటాయి కదా బజ్జీలు అంటే. మనమైతే ఈ పక్కకు పెట్టేస్తానండి. వంకాయ అయితే ఇట్లా కట్ చేసినానండి. అదో ఇప్పుడు మనం వంకాయలు ఇట్లా వేసేద్దాము. వంకాయ బజ్జీ అయినా మనం ఏదైనా వేసుకునేటప్పుడు మనం ఎక్కువగా పతలా కలుపుకోకూడదు. కలిపినామనుకో మనకి జారిపోతుంది పిండి. అందుకని ఊరికే ఊరికే అట్లా అంతే. పోతుంది. కొన్ని కాలాలి, ఇంకా కొంచెం కాలుతున్నాయి. మనం కాలినట్టు కాలినట్టు ఇట్లా తిప్పేసుకోవాలి, లేకపోతే మనకి మాడిపోతాయి. మనకు కొంచెం బాగా కాలాలండి. నేనైతే కాలినట్టు కాలినట్టు తీసేస్తానండి, మాడిపోతాయి కదా మనకి. వంకాయ బజ్జీ అందులో ఇది వంకాయ బజ్జీ. మనం వంకాయ అట్లనే కూడా మనం ఫస్ట్ వంకాయ బాగా నూనెలో వేయించుకొని కూడా చేసుకోవచ్చు. కానీ మనకి వంకాయ కొంచెం తొందరగా ఉడకదు కదా, అందుకనే నేను ఇట్లా చేసినాను. ఇవైతే వంకాయ బజ్జీ అండి. వంకాయ ఇట్లా మధ్యలో కట్ చేసి వేసినాను. కాకరకాయ బజ్జీ ఒకటి వేస్తాను. కాకరకాయలు అయితే ఫస్ట్ ఇట్లా కట్ చేసుకోవాలండి. అదో ఇట్లా కట్ చేస్తే మనం ఫస్ట్ ఇవి నూనెలో వేయించుకుందాం, ఎందుకంటే మనకి బజ్జీలో ఉడకదు కదా, అందుకని ఫస్ట్ బాగా నూనె వేడెక్కింది.
ఫస్ట్ కొద్దిగా లైట్గా ఏగనిద్దామండి కాకరకాయలు. మనకి ఏగితే బజ్జీలు వేయడానికి బాగుంటాయి అన్నమాట. అందుకని కొంచెం ఏగితే బాగుంటుంది కాకరకాయ బజ్జీ. లైట్గా వేగాలి కాకరకాయలు. ఇట్లా ఏగితే మనం బజ్జీలు వేసుకోనికే బాగుంటాయి. తీసేస్తాను నేను. మనం కొద్దిగా ఇట్లా ఏగాలండి కాకరకాయ. ఇట్లా ఏగితే మనకు చేదు ఉండదు అనమాట. అందుకని ఇప్పుడు వేసేస్తాను బజ్జీ నేను. మనం బాగా ఇట్లా పూసుకోవాలండి. మనం చికెన్ పూస్తాం కదా, అట్లా ఉయ్యాలి దీనిలోకి. వేసేస్తానండి. ఇంకా మనకి చాలా కాకరకాయ బజ్జీలు కూడా చాలా టేస్టీగా ఉంటాయి. కాకరకాయ ఇష్టపడే వాళ్ళు చాలామంది ఉంటారు కదా, వాళ్ళు కూడా మనకు అన్నం లేకైనా చిప్స్లా తింటారు కదా కొందరు, అట్లా కూడా చేసుకొని తినచ్చు. మరి అచ్చు మిరపకాయ బజ్జీలానే కనబడుతున్నాయి, కానీ మిరపకాయ కాదు, కాకరకాయ. కాకరకాయ బజ్జీ అయితే ఏగిందండి, తీసేస్తాను నేను. ఏదైనా సరే మనం చేసుకునే దాన్ని బట్టే టేస్ట్ వస్తుంది. ఎప్పుడైనా సరే మనం పిండి కూడా బాగా కలుపుకోవాలి. చూసారా కాకరకాయ బజ్జీలు. బజ్జీలు అయితే నాలుగు రకాలు చేసినానండి. ఇవి మిరపకాయ బజ్జీ, ఇవి వంకాయ బజ్జీ, ఇది కాకరకాయ బజ్జీ, ఇది ఉల్లిగడ్డ బజ్జీ. ఓకేనండి. ఇప్పుడైతే నేను చాలా ఇష్టం నాకు కాకరకాయలు. నేను ఫస్ట్ కాకరకాయ బజ్జీ చూపిస్తాను. వా, కొంచెం కూడా చేదు లేదు. ఫస్ట్ కాకరకాయలు వేయించినా కదా, అందుకని ఇంత టేస్ట్ ఉంది నిజంగానే. ఈ రెండు కలుపుకొని తింటుంటే కాంబినేషన్ అంత బాగుందో నిజంగానే. నిజంగానే. అలాగే ఇది ఉల్లిగడ్డ బజ్జీ.
ఉల్లిగడ్డ బజ్జీ కూడా చాలా బాగుంది. మనం చాలాసార్లు ఉల్లిగడ్డ బజ్జీలు అయితే చేసుకుంటారులేండి, కానీ ఉల్లిగడ్డ బజ్జీ కన్నా కాకరకాయ బజ్జీ బాగుంది నిజంగా. అలాగే ఇప్పుడు మిరపకాయ బజ్జీ చూపిస్తానండి. మిరపకాయలు అయితే అంత కారమైనట్టు కాదు, బజ్జీ మిరపకాయ అనేది. బా మిరపకాయ బజ్జీ కూడా చాలా బాగున్నాయి. అలాగే వంకాయ బజ్జీ, ఇదైతే వంకాయ బజ్జీ. అన్నీ వేడిగానే ఉన్నాయి, అన్నీ కాలుతున్నాయి. మనం వేడిగా ఉన్నప్పుడు తింటే చాలా టేస్ట్గా ఉంటుంది.
ఒకసారి చూపి మా వంకాయ ఎట్లా ఉడికింది అనేది.
వంకాయ చూస్తారా లోపల ఎంత బాగా ఉడికిపోయిందో. మనం వంకాయ అయితే అట్లనే వేసేస్తున్నాం కదా, చూసారా చాలా బాగుంది వంకాయ బజ్జీ. నేను పిండి కలిపేటప్పుడు కొద్దిగా ఉప్పు కారం పసుపు వేసినాను. అందుకే వంకాయకి మనకు వంకాయ చేదెక్కకూడదు కదా, అందుకని కారం కూడా వేసినాను. ఇలా వంకాయ మడత పెట్టేసి ఇలా తినడమే. మరి మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చా ఇలాగే వెరైటీ వెరైటీ వంటలతో వస్తానండి. నిజంగా ఈరోజు అన్ని ప్రతి వంట చాలా బాగా వచ్చింది. బాయ్.